Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే శివనారాయణ గారి ఇంటికి వచ్చిన పంతులు గారు, చూడండి, మీరు ఇచ్చిన జాతక చక్రం ప్రకారం మీ మనవరాలకి ఈ పాటికి పెళ్ళైపోయి ఉంటుంది. అలాగే తనకి తన భర్త నుంచి చాలా అన్యోన్యత ప్రేమానుబంధాలు కూడా దొరుకుతున్నాయి అని వెనకాలనే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక పారిజాతం, అదేంటి, అది ఇంటి వారసురాలి జాతకం అంటే ఇంటి వారసురాలకి పెళ్ళైపోయిందా ఏంటో, ఇవన్నీ కూడా తేడాగా ఉన్నాయే. దీపక్ వాళ్ళ నాన్న దీపని పెంచుకున్నాడు, బస్టాండ్లో దొరికిందని చెప్పారు. ఇప్పుడు ఈ ముసలోడు జాతకం చూపిస్తే మనవరాలకి పెళ్ళైపోయింది అంటున్నారు. కొంపతీసి ఈ దీపే వారసురాలు కాదు కదా అని పారిజాతం అనుకుంటూ ఉంటుంది. ఇక పక్కనున్న జ్యోత్స్న, దీపే వారసురాలు, కరెక్ట్గానే చెప్పాడు ఈ పంతులు అని చెప్పేసి అనుకుంటూ ఉంటే, ఇక సుమిత్ర, పంతులు గారు నా కూతురికి పెళ్లి జరగట్లేదని, తన జీవితంలో దోషాలు ఏమైనా ఉన్నాయని చూడమని చెప్తే మీరేమో పెళ్ళి అయిపోయింది అంటున్నారు, మాకేమీ అర్థం కావట్లేదు అని అనగానే, అమ్మా నేను ఎన్నో సంవత్సరాలుగా మీ పూర్వీకుల దగ్గర నుంచి మీకు మేము జాతకాలు చెప్తున్నాము. మీ మనవరాలకి, ఈ ఇంటి వారసురాలకి వివాహం జరిగిపోయింది. ఇది ఎవ్వరు కూడా మార్చలేరు. ఈ జీవిత చక్రం ప్రకారం ఎప్పుడో వివాహం జరిగిపోయింది. ఇక నేను వెళ్ళొస్తాను అని చెప్పేసి పంతులు గారు అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే, ఇక శివనారాయణ, పంతులు గారు ఆగండి, సరే మీరన్నట్టుగానే వదిలేయండి, కానీ నా మనవరాలు చూడండి శివనారాయణ గారు, ఈ విషయంలో నేను ఇంకొక మాట కూడా మాట్లాడలేను. ఈ జీవిత చక్రంలో నేను ఏ రోజు తప్పుగా నా నోటితో జాతకం చెప్పలేదు. అందుకే చెప్తున్నాను, మీ మనవరాలకి వివాహం జరిగిపోయింది అని చెప్పేసి అక్కడి నుంచి పంతులు వెళ్ళిపోతాడు. ఇక శివనారాయణకి ఏమీ అర్థం కాదు. ఇక చూసిన గ్రాని ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేయి, లేకపోతే వాళ్ళందరికీ నా మీద డౌట్ వస్తుంది. సరేనే, ఏంటండి మీరందరూ అలా విచిత్రంగా చూస్తున్నారేంటి? ఆ పంతులు గారు చెప్పినట్టు మన జ్యోత్స్నకి ఎప్పుడో వివాహం జరిగిపోయింది కదా. ఏంటి పారిజాతం, చిన్న మెదడు చిదిగిందా? లేదంటే నిన్ను పిచ్చి హాస్పిటల్కి తీసుకెళ్ళాలా? అదేంటండి అంత మాట అనేశారు? మరేంటి అత్తయ్య గారు, జ్యోత్స్నకి పెళ్ళైపోయింది అంటున్నారేంటి? అదే సుమిత్ర, జ్యోత్స్న పుట్టగాలే కాంచన అలాగే దశరథ తన కొడుక్కి జ్యోత్స్ననిచ్చి పెళ్లి చేద్దామని ఎప్పుడో మాట తీసుకున్నారు కదా. మరి వాళ్ళ వివాహం ఎప్పుడో నిశ్చయమైపోయినట్టే కదా. ఆ విషయాన్నే పంతులు గారు అలా చెప్పారు. ఏంటో మీరేమంటున్నారో అర్థం కావట్లేదు. పారిజాతం మాటలు అంత ఈజీగా అర్థం కావలే అని శివనారాయణ అంటాడు. అది కాదండి, కాంచన కార్తిక్ని జ్యోత్స్నకిచ్చి పెళ్లి చేస్తానంది కదా, మరి ఆ మాటే నిజమైతే ఈ పాటికి వీళ్ళిద్దరి వివాహం అయిపోయేది కదా. పంతులు గారు ఆ ఉద్దేశంతోనే అలా మాట్లాడారు.
ఏమో ఏ ఉద్దేశంతో అలా గురువుగారు మాట్లాడారో నాకు అర్థం కావట్లేదు. కానీ జ్యోత్స్న పెళ్లి చేసి జరిగిపోతేనే నేను ప్రశాంతంగా ఉంటాను. ఎప్పుడు జ్యోత్స్న పెళ్లి జరుగుతుందో ఏంటో, ఈ గుండె ఏ క్షణం ఆగిపోతుందో చెప్పలేకపోతున్నాను. నా మనవరాలు తలపైన అక్షింతలు వేస్తానో లేదోనని అనుమానంగా ఉంది. ప్రతిరోజు నాకు అదే కంగారుగా ఉంది. తాతయ్యగారు ఏంటా మాటలు అని దీప అంటుంది. ఇక దశరథ, నానా నీ చేతులతోనే జ్యోత్స్న పెళ్ళి జరుగుతుంది నాన్న, నువ్వు అలాంటి మాటలు మాట్లాడద్దు అని చెప్పేసి అంటూ ఉంటే ఇంతలోకి అప్పుడే శివనారాయణకి ఫోన్ వస్తుంది. ఇక ఫోన్ మాట్లాడి, కార్తీక్ కార్తీక్ నేను రెస్టారెంట్కి వెళ్ళాలి. సరే పెద్దయ్య గారు అని చెప్పేసి కార్తీక్ ఇక శివనారాయణతో వెళ్తూ దీపకి వెళ్ళొస్తానంటూ సైగ చేస్తాడు. ఇక దశరథ, జ్యోత్స్న దాసుని ఎందుకు చంపాలనుకుందో ఇప్పటికీ తెలీదు. అలాగే గురువుగారు జ్యోత్స్నకి వివాహం జరిగిపోయిందని చెప్తున్నారు. వీటన్నిటికీ ఏం అర్థం వస్తుందో అర్థం కావట్లేదు అని దశరథ కూడా అనుకుంటూ పైకి వెళ్ళిపోతాడు. ఇక సుమిత్ర ఏమో, నువ్వుండగా నా కూతురు పెళ్లి జరగదు, అందుకే నువ్వు ఇంట్లో ఉండకూడదు అనుకున్నాను. కానీ జ్యోత్స్న నువ్వు ఇంట్లో ఉండాలి అంటుంది. నా కూతురు ఎందుకు ఇలా ప్రవర్తిస్తుందో అర్థం కావట్లేదు అని చెప్పేసి సుమిత్ర కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక పారిజాతం జ్యోత్స్నని తీసుకుని పైకి వెళ్తుంది. గ్రాని, ఇప్పుడెందుకు నన్ను పైకి తీసుకొచ్చావు? అది కాదే, జరుగుతున్నవన్నీ చూస్తూ ఉంటే నాకొకటి అనుమానంగా ఉంది. ఏంటి గ్రాని? దీప అనాథ. అవును, ఇప్పుడు దాని గురించి ఎందుకు అంటున్నావు? అది కాదే, ఇన్నాళ్ళు దీప తండ్రి ఆ కుబేరుడు అనుకున్నాను, కానీ వాడు కాదు, దీప బస్టాండ్లో దొరికిందన్న నిజాన్ని ఈ మధ్యే వాళ్ళు బయట పెట్టారు. అవును, ఇప్పుడు అదెందుకు చెప్తున్నావు? అలాగే దీప సుమిత్రని చూసినప్పుడల్లా వాళ్ళిద్దరూ తల్లి కూతుర్లేమోనన్న అనుమానం వస్తూ ఉండేది, నీకు గుర్తుందా? గ్రానీ, ఇప్పుడు అవన్నీ ఎందుకు తవ్వుతున్నావు? ఇప్పుడు మమ్మీకి దీపకి బగ్గుమంటుంది. దీపని చూస్తేనే మమ్మీకి ఒళ్ళంతా మండిపోతుంది. అవునే, ఇందాక వచ్చిన గురువుగారు ఏం చెప్పారు? ఈ ఇంటి వారసురాలికి వివాహం జరిగిపోయింది అన్నారు. అవును, అంటే ఏంటి? వీటన్నిటిని బట్టి చూస్తూ ఉంటే దీపే ఇంటి వారసురాలేమోనని నాకు అనుమానంగా ఉంది. గ్రానీకి డౌట్ వచ్చింది. గ్రానీ బాగానే కనిపెట్టేసింది. కానీ ఎట్టి పరిస్థితుల్లో గ్రానీకి దీప వారసురాలని తెలియకూడదు. తెలిస్తే ఖచ్చితంగా గ్రానీనే బావకో దీపకో లేదంటే తాత ముందో వాగిస్తుంది అని చెప్పేసి ఇక జ్యోత్స్న, గ్రానీ నువ్వు అనుకున్నట్టు ఏమీ కాదు. ఆ దీప ఇంటి వారసురాలు ఎలా అవుతుంది? నో, ఎక్కడో ఉన్న ముత్యాల గూడెంలో ఉన్న దీప ఈ హైదరాబాద్లో పుట్టిన వారసురాలు ఒకళ్ళు ఎలా అవుతారు? అవన్నిటికీ మ్యాచ్ అయింది అంతే. లేదే, అన్నీ చూస్తూ ఉంటే నాకెందుకు అలాగే అనిపిస్తుంది. గ్రానీ, నీ పిచ్చి పిచ్చి డౌట్లతో నాకు టెన్షన్ తెప్పించకు. అదేం కాదులే, ముందు నువ్వు నన్ను ఇరిటేట్ చేయకు. నువ్వు చేసే తలనొప్పి మాటలకి నాకు హెడ్డేక్గా ఉంది. దీపతో కాఫీ పెట్టుకొని వస్తాను అని చెప్పేసి జ్యోత్స్న కిందికి వస్తుంది. జ్యోత్స్నని చూస్తుంటే నాకు అనుమానంగా ఉంది.
ప్రతిసారి దీపని అడ్డు తొలగించుకోవాలి అని అంటూనే ఉంది. దీప నిజంగా జ్యోత్స్నకి అడ్డే అయితే దీపని చంపాల్సిన అవసరం లేదు. ఈ ఇంటి వారసురాలు అయితేనే కదా దీపని చంపాలనుకునేది. నా అనుమానమే నిజమైతే ఖచ్చితంగా దీప వారసురాలు. ఈ విషయం జ్యోత్స్నకి తెలుసుంటుంది. అందుకే దీపని చంపాలని చూస్తుంది. అవును, ఇదే నిజమైతే మాత్రం జ్యోత్స్నను ఒక కంట కనిపెట్టాలి అని పారిజాతం అనుకుంటుంది. ఇక అప్పుడే దీప కిచెన్లోకి వెళ్తూ ఉంటే, దీప ఆగు. ఏంటి చిన్న పెద్దమ్మగారు? నాకు కాఫీ పెట్టి తీసుకురా. ఏమైంది? హెడ్డేక్గా ఉంది. ఈ తలనొప్పులన్నీ పోవాలి అంటే నువ్వు పెళ్లి చేసుకుంటేనే ఈ ఇంట్లో వాళ్ళందరూ సంతోషంగా ఉంటారు. ఏంటి నువ్వు మాకు సలహా ఇచ్చేంత దానివైపోయావా? చూడండి, సలహా ఇవ్వడానికి పెద్ద చిన్న తేడా అవసరం లేదు. ఏంటి చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు? చూడండి పెద్దమ్మగారు, తాతయ్య గారిని చూస్తుంటే చాలా బాధగా అనిపిస్తుంది. నీ పెళ్లి జరుగుతుందో లేదోనన్న భయంతో ఈ కుటుంబం మొత్తం ఎంతో బాధపడుతున్నారు. అందుకే ఒక మంచి సంబంధం చూసుకొని పెళ్లి చేసుకో. కార్తీక్ బాబు గురించి ఎదురు చూస్తూ ఉంటే నువ్వు సన్యాసం తీసుకోవాల్సి వస్తుంది తప్ప ఎప్పటికీ నువ్వు అనుకున్నది జరగదు. ఏంటి దీపా చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు? ఉచిత సలహాలే ఇవ్వాల్సిన అవసరం లేదు. అయినా నీ స్థాయి ఏంటో మర్చిపోయి నాకే సలహాలు ఇస్తున్నావా? చూడు, నేను ఎలా పెళ్లి చేసుకోవాలో ఎవరిని పెళ్లి చేసుకోవాలో నాకు తెలుసు. అయినా నీకు ఇంత గర్వం, ఇంత పొగరు దేని నుంచి వచ్చాయో నాకు బాగా తెలుసు. ఇదిగో నీ మెడలో ఉన్న ఈ తాళి వల్లే కదా నువ్వు ఈరోజు నా ముందు నుంచని మాట్లాడుతున్నావు. అసలు ఈ తాళి నీకంటే ముందు నా మెడలో పడాల్సింది. నువ్వు నా తాళిని లాక్కున్నావు. చూడు జ్యోత్స్న, ఎవరి తాళిని ఎవరు లాక్కున్నారు? ఈ తాళి నాది, నాకే సొంతం అవుతుంది. ఏంటి చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు? ఈ తాళి నీ సొంతం అవుతుందా? సరే చూద్దాం. ఇప్పుడు ఈ తాళిని నేను గట్టిగా లాగుతాను, తెగుతుందో లేదో తెలిసిపోతుంది కదా అని చెప్పేసి జ్యోత్స్న తాళి పట్టుకొని లాగుతుంది. అప్పుడే శివనారాయణ కార్తీక్ ఇంటికి వస్తారు. ఒక్కసారిగా జ్యోత్స్న దీప మెళ్ళో తాళిని లాగేస్తుంది. ఇక అది చూసిన శివనారాయణ జ్యోత్స్న అంటూ గట్టిగా అరుస్తాడు. దాంతో దశరథ, సుమిత్ర, పారిజాతం అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఒక్కసారిగా దీప తాళి పెరుగుతుంది. ఇక జ్యోత్స్న తాళిని చూసి షాక్ అయిపోతూ శివనారాయణ చూడటంతో భయపడిపోతుంది. ఇక కార్తీక్ కూడా గబగబా దీప దగ్గరికి వస్తాడు. దీప ఏడుస్తూ కుమిలిపోతూ ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. ఇక జ్యోత్స్న చేతిలో ఉన్న తాళిబొట్టుని పడేస్తుంటే కార్తీక్ దాన్ని పట్టుకుంటాడు. ఇక దీప కార్తీక్ బాబు బాబా బాబా అంటూ ఏడుస్తూ ఉంటుంది. జ్యోత్స్న, అసలు నువ్వేం చేస్తున్నావు నీకు తెలుస్తుందా? ఏ ఆడదానికైనా మెళ్ళ ఉన్న తాళిబొట్టు ఎంత పవిత్రమైందో దాని గురించి నీకు తెలుసా?
ఇలాంటి పని చేయడానికి సిగ్గుగా అనిపించట్లేదు? అది కాదు బావా. నోర్బై, ఇంకొక్క మాట మాట్లాడినా నేనేం చేస్తానో నాకే తెలీదు. రోజు రోజుకి నువ్వు సాంప్రదాయాల్ని మర్చిపోయి పెరుగుతున్నావు. అది కాదు తాత, నేనంతా చూశాను. నువ్వు దీపం మెళ్ళ తాళి లాగటం అంతా నేను చూశాను. మావయ్య గారు ఏంటిదంతా? జ్యోత్స్న, నీకు అసలు బుద్ధుందా? ఒక నట్టింట్లో ఒక ఆడపిల్ల తాళిని ఇలా పెరిగితే ఏం జరుగుతుందో తెలుసా? ఆ ఇంటికి అశుభం జరుగుతుంది. ఇప్పటికే నీకు మెళ్ళో మూడు ముళ్ళు పడట్లేదని ఈ కుటుంబం మొత్తం ఎంతో ఆవిధ పడుతూ ఉంటే నువ్వు ఇలాంటి పని చేస్తావా? ఇలాంటి పని చేస్తే నీకు జీవితంలో పెళ్లి జరుగుతుందనుకుంటున్నావా? మమ్మీ అది కాదు. నోర్బి, ఇలాంటి పనులు చేయడానికి సిగ్గుగా అనిపించట్లేదు. జ్యోత్స్న, కోపం ఉండొచ్చు, ద్వేషం ఉండొచ్చు, కానీ ఒక మనిషిని ఇంత బాధ పెట్టే కోపం ద్వేషం ఉండకూడదు. అది కాదు డాడీ. జ్యోత్స్న, నువ్వు ఏం చేయాలనుకున్నా దీపని ఇబ్బంది పెట్టు, సహిస్తుంది. కానీ ఏ ఆడదైనా తన ప్రాణం కంటే ఎక్కువగా ఈ తాళినే చూస్తుంది. అలాంటి తాళి ఇలా జరిగితే తట్టుకోగలదనుకుంటున్నావా? తన కన్నీళ్ళకి నువ్వేం సమాధానం చెప్తావు? చెప్పండి పెద్దయ్య గారు, మీ మనవరాలు చేసిన పనికి మీరే శిక్ష విధిస్తారు? నా భార్యకి ఏ రకంగా న్యాయం చేస్తారు? నా భార్య కళ్ళల్లో ఉన్న ఈ కన్నీళ్ళకి ఏ సమాధానం చెప్తారు? దీప సంతోషంగా ఉండడానికి మీరేం చేస్తారు చెప్పండి పెద్దయ్య గారు అని అంటూ ఉంటే ఇక శివనారాయణ దీనికి సమాధానం దీప కన్నీళ్ళకి ప్రాయశ్చిత్తం, ఈ ఇంట్లో జరిగిన ఈ అన్యాయానికి నేనే సమాధానం చెప్తాను అని చెప్పి శివనారాయణ లోపలికి వెళ్తాడు. ఇక పారిజాతం, ఈ ముసలోడు ఇప్పుడు ఏం చేయబోతున్నాడు? దీప తాళికి అయ్యే ఖర్చంతా డబ్బులు ఇస్తానని చెప్తాడా ఏంటి? తాత ఏం చేయబోతున్నాడు అని జ్యోత్స్న కూడా అనుకుంటుంది. ఇంతలోకి శివనారాయణ లోపలికి వెళ్ళి, జ్యోత్స్న, ఈ తాళిని నీ మనవరాలి పెళ్లికి తన మెడలో వెయ్యాలి అనుకున్నాను, కానీ దీపకి ఇలా జరగటంతో ఈ తాళి దీపకి ఇస్తున్నాను, నన్ను క్షమించి జ్యోత్స్న అని చెప్పేసి తాళిని తీసుకొని శివనారాయణ ఇక హాల్లోకి వస్తాడు. ఒరే కార్తీక్, ఇదిగో ఈ తాళి తీసి దీప మెడలో వెయ్యు. తాత, ఈ తాళి నానమ్మది కదా, అంటే ఇది నాకు కదా చెందాల్సింది. నా పెళ్లిలో నాకిస్తానని చెప్పావు కదా, ఇదే కదా నానమ్మ కోరిక, నీ కోరిక, మరి దీపకిస్తున్నావేంటి? నేను ఒప్పుకోను. నోర్బై, ఈ తాళి ముట్టుకోవడానికి అసలు దీని గురించి మాట్లాడే అర్హత కూడా నీకు లేదు. నువ్వు చేసిన తప్పుకి ఇదే పరిష్కారం. నట్టింట్లో ఒక ఆడపిల్లని ఈ రకంగా ఏడిపించడం ఈ ఇంటికి మంచిది కాదు. ఇప్పటికే నీకు పెళ్లి కాలేదని మీ అమ్మ ఎంతో బాధపడుతుంది. ఇక ఇలాంటి పనులు చేసి ఈ ఇంటికి అశుభాన్ని తీసుకురా మాకు. ఒరే కార్తీక్, ఇదిగో ఈ తాళిబొట్టుని దీప మెడలో వెయ్యు అని వెనకాలనే దీప కార్తీక్ షాక్ అయిపోతారు. ఇక దీప, బావా దీప చూసావా, ఆ భగవంతుడే మీ నానమ్మ తాళిని నీ మెడలో వేయిస్తున్నాడు అని చెప్పేసి కార్తీక్ మనసులో అనుకుంటూ ఇక అందరి సమక్షంలోనే దీప మెడలో ఆ తాళిబొట్టుని వేస్తాడు. దాంతో ఒక్కసారిగా దీప కార్తీక్ చాలా సంతోషపడతారు.
పెద్దయ్య గారు మీ ఆశీర్వాదం మాకు ఇవ్వండి, పారు నువ్వు కూడా రా అని చెప్పేసి దీప కార్తీక్ ఇక దశరథ శివన్నారాయణ సుమిత్రల దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారు. ఇక జ్యోత్స్న, దీపా ఈ ఇంటి మనవరాలికి దక్కాల్సిన తాళి నీకు దక్కింది అంటే ఏంటి అర్థం? ఈ ఇంటి వారసురాలివి నువ్వే అన్న విషయం త్వరలోనే బయటపడుతుందా? ఈ ఆస్తి మొత్తం నీకే దక్కుతుందా? నేను అనుకున్నది జరగదా? అవును చిన్న మరదలా, జరగదు. దీపకి ఎలా అయితే ఈ తాళి దక్కిందో అలాగే ఈ ఇల్లు ఆస్తి మొత్తం దీపకే దక్కుతుంది అని కార్తీక్ మనసులో అనుకుంటాడు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్.